యోగాని మార్కెటింగ్ చేసేటువంటి Ramdev Baba ఆయన మహిళల గురించి చాలా అన్యాయంగా మాట్లాడాడు. అట్లా మాట్లాడడం అక్కడున్న మహిళలు వాస్తవానికి మహిళని చిత్రించుకోవాలా లేకపోతే అతను చెప్తూ కొట్టాలా తెలుసుకోవాలి. మహిళలు వ్యవస్థగా ఉండి నగ్నంగా ఉంటే చాలా బాగుంటుందని చెప్పడం అంటే అంతకన్నా మించినటువంటి స్త్రీ వ్యతిరేక కాదు, మహిళా వ్యతిరేక చట్టం కింద అతను ప్రాసిక్యూట్ చేయాలని చెప్పేసి, ఆడున్న మహిళలు కూడా వాడిని చెప్తూ కొట్టాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తాను. అంతేకాదు, ఆయన ఆసనాల పేరుతోటి యోగా పేరుతోటి చేసే పనితో పాటు ఆయన వ్యాపారంగా మారిపోయాడు, మార్కెటింగ్ కార్పొరేట్గా మారిపోయాడు. అంటే పతంజలి పేరుతోటి కార్పొరేట్ సంస్థ కన్నా మరింత ఘోరమైన దోపిడీని కొనసాగిస్తూ పైకేమో బాబా వేషాలు ఇస్తాడు, యోగా అని చెప్తాడు, అందరినీ కాకాపడతాడు, అందరి మెప్పులు పొందుతాడు, లోపల మాత్రం కార్పొరేట్ వ్యాపారం చేస్తాడు. అంటే సన్యాసి కార్పొరేట్ వ్యాపారం చేసిన అవసరం వచ్చింది. దాన్ని చివరికి దీనికి కూడా వెళ్ళాడు, అదేమంటారు మార్కెటింగ్లో ఉన్నటువంటి షేర్ దానికి వెళ్ళాడు. అట్లాంటప్పుడు ఆయన నిజమైన గురువా లేకపోతే ఇట్లా భాష మాట్లాడేటటువంటి పైకి భాష పైకి గురువు లోపల ఒక అసాంఘిక పనులు చేస్తున్నాడా? నాకు డౌట్ వస్తుంది. ఈ పతంజలి పేరుతో చేసే మార్కెటింగ్, కార్పొరేట్ దోపిడీ ఇవన్నీ కూడా ఈ ముసుగులో చేస్తున్నాడు. అట్లాంటివన్నీ మహిళలపైన అతను ఎంత మర్యాద తెలుసుకోవచ్చు తర్వాత అతన్ని చెప్పుతో కొట్టి మర్యాద చేయమని కోరుతున్నాను.